ఉద్రిక్తతల నేపథ్యంలో ధర్మశాల ఎయిర్పోర్ట్ కూడా మూతపడింది. పంజాబ్ ఢిల్లీ ఐపీఎల్ క్రికెటర్ల కోసం ప్రత్యేక రైలు ఒకటి ఏర్పాటు చేశారు. రోడ్డు మార్గంలో పఠాన్కోట్ కు క్రికెటర్లను తరలిస్తున్నారు. ఎస్ పఠాన్కోట్ నుంచి ఢిల్లీకి తరలించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఐపీఎల్ మ్యాచ్ ఆగిపోయిన విషయం తెలిసిందే. బ్లాక్అవుట్ కారణంగా ఫ్లడ్ లైట్స్ అన్ని కూడా ఆపేసిన కారణంగా మ్యాచ్ రద్దయింది. ఆ తర్వాత క్రికెటర్లందరినీ కూడా ఢిల్లీకి తరలిస్తున్నారు. ధర్మశాలలో పంజాబ్ ఢిల్లీ ఐపీఎల్ మ్యాచ్ రద్దయిన విషయం తెలిసిందే. ఉద్రిక్తతల నేపథ్యంలో ధర్మశాల ఎయిర్పోర్ట్ కూడా మూతపడింది. కాబట్టి అక్కడి నుంచి ప్రయాణించాల్సిన క్రికెటర్లందరినీ కూడా రోడ్డు మార్గం ద్వారా ప్రత్యేక రైలు ద్వారా అక్కడి నుంచి పఠాన్కోట్ కు క్రికెటర్లను తరలిస్తున్నారు. సరిహద్దు రాష్ట్రాలైన జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్ ఇలా చాలా చోట్ల మొత్తం అంతటా కూడా బ్లాక్అవుట్ పరిస్థితులే కనిపిస్తున్నాయి. స్వచ్ఛందంగా ప్రజలందరూ కూడా లైట్స్ ఆఫ్ చేయాలి. ఒకవేళ బయట ప్రయాణిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాహనాలు లైట్స్ ఆఫ్ చేసుకోవాలి. ఎక్కడి వాళ్ళు అక్కడే ఇళ్లకు వెళ్ళిపోవాలని ఆదేశాలు జారీ అయ్యాయి. చాలా చోట్ల బ్లాక్అవుట్ సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ఈ బ్లాక్అవుట్ వల్ల పాకిస్తాన్ తాను అనుకున్న లక్ష్యాన్ని చేరుకోకుండా మనం ఆపగలుగుతాము. టార్గెట్స్ ని వాళ్ళు ఖచ్చితత్వంతో దాడి చేయడానికి అవకాశం ఉండదు ఈ బ్లాక్అవుట్ వల్ల. కాబట్టి బ్లాక్అవుట్ గురించి చాలా రోజుల నుంచి ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. నిన్న చేసిన మాక్ డ్రిల్స్ లో కూడా బ్లాక్అవుట్ వస్తే బ్లాక్అవుట్ అంటే ఏ విధంగా ప్రజలు తాము వ్యవహరించాల్సి ఉంటుంది, ప్రమాదం వచ్చినప్పుడు తమని తాము ఎలా కాపాడుకోవాలి, పక్కనున్న వాళ్ళని ఎలా కాపాడాలి, ఏదైనా ప్రమాదం జరిగితే వెంటనే ఎలా రియాక్ట్ అవ్వాలి, ఇలా ప్రతిదీ కూడా నిన్న మాక్ డ్రిల్లో చూపించిన విషయం తెలిసిందే. అవన్నీ కూడా ప్రజలకు ఇప్పుడు రియాలిటీలోకి వచ్చాయి. బ్లాక్అవుట్ ని ఎక్స్పీరియన్స్ చేస్తున్నారు జనం. ప్రజలంతా కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో అన్న ఒక రకమైన ఉత్కంఠలోనే ఉన్నారు.